Good evening, నేను Chandu. Welcome to exclusive field report. ఇవాల్టి ఫీల్డ్ రిపోర్ట్లో అంశాన్ని బ్రీఫ్గా ఒకసారి చూద్దాం. ముగిసిన మాజీ మంత్రి Anil Kumar Yadav విచారణ, తెలంగాణ సచివాలయంలో కొనసాగుతున్న కేబినెట్ భేటీ, కర్ణాటక ధర్మస్థల కేసులో సిట్ దర్యాప్తు వేగవంతం, film chamber versus employees federation, ఈ అంశాలపై నెల్లూరు నుంచి నరేష్, కర్ణాటక నుంచి రవివర్మ, హైదరాబాద్ నుంచి అజీం మోహన్ ఫీల్డ్ రిపోర్ట్లో సిద్ధంగా ఉన్నారు. ఇక ముందుగా ఈ అంశానికి సంబంధించి చూద్దాం. ఇక డీటెయిల్స్లోకి వెళితే మాజీ మంత్రి Anil Kumar Yadav విచారణ ముగిసింది. పోలీసులు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానాలు చెప్పానని అనిల్ కుమార్ అన్నారు. అయితే తనకు సంబంధం లేని ప్రశ్నలు అడిగారని అన్నారు. ప్రసన్న కుమార్ రెడ్డి వ్యాఖ్యలకు నవ్వినందుకు తన పేరు చేర్చారన్నారు. వేదికపై కూర్చుని నవ్వడం కూడా తప్పేనా అంటూ అనిల్ కుమార్ ప్రశ్నించారు. దీనిపై డీటెయిల్స్ అందించడానికి ఫీల్డ్ రిపోర్ట్లో మా ప్రతినిధి నరేష్ సిద్ధంగా ఉన్నారు. నరేష్, ఏంటి ఆ విచారణ అయితే ముగిసింది, Anil Kumar Yadav కూడా చెప్తున్నారు నవ్వినందుకు కూడా ఇలాంటి విచారణ అది చేపడుతున్నారని, ఏంటి అప్డేట్స్ ఏంటి?
ఎస్, మొత్తానికైతే ఈరోజు 10 గంటల 15 నిమిషాలకు మాజీ మంత్రి Anil Kumar Yadav నెల్లూరు రూరల్ డిఎస్పీ కార్యాలయానికి విచారణలో భాగంగా రావడం జరిగింది. ఇటీవల కాలంలో కోవూరులో ఓ కళ్యాణ మండపంలో జరిగినటువంటి వైఎస్ఆర్సీపీ సమావేశంలో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ప్రస్తుతం ఉన్నటువంటి శాసనసభ్యురాలు కోవూరు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆ అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు ఎవరైతే ఆ సభలో ఉన్నటువంటి మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్తో పాటు మరికొంతమంది నాయకులు ఎవరైతే ఉన్నారో వారిపై కూడా ఈ కేసులు నమోదు చేయడంతో ఈ విచారణకు రావడం జరిగింది. విచారణ దాదాపు 6 గంటల పాటు జరిగింది. నెల్లూరు రూరల్ డిఎస్పీ కార్యాలయంలో ఎవరైతే కోవూరు సిఐ సుధాకర్ రెడ్డి విచారణ అధికారిగా కూడా ఆయన ఉన్నారు. దాదాపు 6 గంటల పాటు 10 గంటలకు వెళ్ళినటువంటి మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ని 3 గంటల 4 గంటల వరకు కూడా లోపలే ఆయన్ని విచారించారు. దాదాపు 36 క్వశ్చన్లు అడిగినట్లుగా అనిల్ కుమార్ కింద మీడియా సమావేశంలో కూడా మాట్లాడడం జరిగింది. అయితే ప్రస్తుతం 36 క్వశ్చన్లకు నాకు తెలిసినటువంటి వాటి అన్నిటికి కూడా నేను సమాధానం చెప్పాను. నాకు తెలియని వాటికి కొన్ని ఏదైతే అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేయడానికి నువ్వేదన్నా పాత్ర ఉందా లేకపోతే దానికి సంబంధించినటువంటి వాటికి కొన్ని క్వశ్చన్స్ అడిగారు. వాటికి నాకు తెలియదు, అది ప్రసన్న కుమార్ రెడ్డికి మాట్లాడాల్సిందిగా నేను జవాబు ఇవ్వడం జరిగింది. కొన్ని క్వశ్చన్లను నేను లిఖితపూర్వకంగా రాయమన్నారు. వాటిని నేను అరగంట లోపలే వాళ్ళు చెప్పినటువంటి సమాధానాలకు లిఖితపూర్వకంగా కూడా రాసి ఇచ్చాను. మరి దాదాపు 6 గంటల పాటు వాళ్ళు నన్ను కూర్చోబెట్టడం జరిగింది. అది పైనున్న వారు సునకానందం కొరకే నన్ను కూర్చోబెట్టడం జరిగింది. ఒక నవ్వితే ఒక కేసు నమోదు చేస్తారా? మరి ఇంకా సభలు జరగాలంటే, సభలకు వెళ్ళాలంటే వైఎస్ఆర్సీపీ శ్రేణులు చేతులు కట్టుకోవాలా? ఏదైతే మూతులకి నోటికి ఏదైనా వేసుకోవాలా అంటూ కూడా ఆయన వ్యంగ్యంగా మాట్లాడడం జరిగింది. మొత్తం మీద మాజీ మంత్రి Anil Kumar Yadav 6 గంటలు విచారణ అయిన తర్వాత 4 గంటల్లోకి వచ్చినటువంటి Anil Kumar Yadav మీడియా సమావేశంలో పలు అంశాలను కూడా మాట్లాడడం జరిగింది. ఈ అంశాల్లో దాదాపు 36 క్వశ్చన్లు కేవలం పిహెచ్డి ఎక్కడ జరిపారు, ఏదైతే మాజీ మంత్రి కోవూరు మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఏదైతే అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో దాంట్లో కొన్ని విడమర్చి నన్ను అడగడం జరిగింది. వాటికి నేను నాకు తోచినటువంటి అంటే నాకు తెలిసినటువంటి వాటికి మాత్రమే నేను సమాధానం చెప్పాను. నాకు తెలియనటువంటి వాటికి మాత్రం ప్రసన్న కుమార్ రెడ్డి ఏం మాట్లాడతాడో మాకు తెలియదు కదా. ఆయన మాట్లాడినప్పుడు సభలో ఒక్కసారిగా వచ్చినటువంటి ఆయన మనసులో ఉన్నటువంటి వ్యాఖ్యలకి నాకేం సంబంధం, నేను అక్కడ సభలో ఉన్నాను, నేను నవ్వాను, సో నాకు నవ్వినందుకు నా మీద మళ్ళా కూడా కేసు నమోదు చేస్తారా, ఇది కూటమి ప్రభుత్వం సునకానందం పొందుతుంది, నన్ను 6 గంటల పాటు నన్ను కూర్చోబెట్టడం. సో మొత్తానికైతే ఇబ్బంది ఏం లేదు. Anil Kumar Yadav 6 గంటల పాటు పోలీస్ స్టేషన్లో కూర్చుంటే నాకు వచ్చేదేం లేదు, పోయేదేం లేదు, సునకానందం పొందిన వాళ్ళకి మాత్రం నాకు హ్యాపీ అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. మొత్తానికైతే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు గాను ఈరోజు విచారణకి అనిల్ కుమార్ యాదవ్ రావడం జరిగింది. అదేవిధంగా అనేక అంశాలు కూడా ఆయన మాట్లాడడం జరిగింది. కేవలం ఈ విధమైనటువంటి నవ్వినందుకు కేసులు పెడితే ఈరోజు కోర్టులు కూడా సరిపోవు. అదేవిధంగా నవ్విన సన్నివేశం అంటే అక్కడ ఉన్నటువంటి సన్నివేశం ప్రకారం ఎవరైనా నవ్వుతారు, చప్పట్లు కొడతారు, అంత మాత్రాన కేసులు నమోదు చేస్తారు. ఇది కేవలం నా మీద టార్గెట్ చేస్తూ కక్షపూరితమైనటువంటి రాజకీయాలకు కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తా ఉంది. అయినా కూడా ఏం కాదు, నేను ఏదైతే సునకానందం పొందేటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను ఇలాగే ముందుకు వస్తాను, నేను జవాబుదారీతత్వంగానే ముందుకు వెళ్తానంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. మొత్తానికైతే ఒక హై టెన్షన్ అయితే కొనసాగిందని చెప్పుకోవచ్చు. 6 గంటల పాటు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ని విచారణించారు. అంటే దీంట్లో A1గా ఉన్నటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి మాత్రం 3 గంటల సేపే, 3 నుంచి 4 గంటల వరకు మాత్రమే ఆయనకి, అంటే దాదాపు 3 గంటలకి క్లోజ్ అయిపోయింది. ఆయన విచారణ 3 గంటలకి పూర్తయిపోయింది. అయితే ఇక్కడ కేవలం A1గా ఉన్నటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి 3 గంటలు ఉంటే 6 గంటల పాటు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ని విచారించడం వెనకాల ఏంటనే దాని మీద కూడా ప్రతి ఒక్కరు కూడా హై టెన్షన్ అయితే నెలకొంది. ఆయన ఏమైనా అరెస్ట్ చేస్తారా అంటూ కూడా పలు ఒకవైపు చక్కర్లు అయితే కొట్టాయి సోషల్ మీడియాలో. మరోవైపు అనిల్ కుమార్ యాదవ్ వైట్ క్వార్జ్ వ్యవహారంలో, క్వార్జ్ తరలింపు వ్యవహారం, మనీ లాండరింగ్ విషయంలో కూడా ఆయన అరెస్ట్ చేస్తారంటూ కూడా కొంత YCP నేతల్లో ఒక ఆందోళన అయితే ఉంది. దాదాపు కూడా అనిల్ కుమార్ యాదవ్ 10 గంటలకి రూరల్ డిఎస్పీ కార్యాలయానికి వచ్చేటప్పుడే 1000 నుంచి 1500 మంది బల ప్రదర్శన చేసుకుంటూ వచ్చారు. సో బల ప్రదర్శన చేసినందుకే ఈరోజు 6 గంటల సేపు పాటు రూరల్ డిఎస్పీ కార్యాలయంలో కూర్చోబెట్టారనేది మాత్రం ఇటు కొంతమంది ఏదైతే సోషల్ మీడియాలో ఈ యొక్క పాయింట్ చక్కర్లు కొడతా ఉంది. మొత్తానికైతే అనిల్ కుమార్ యాదవ్ బయటకు వచ్చిన తర్వాత నన్ను కేవలం అరగంటలో నా క్వశ్చన్స్ అంతా 36 క్వశ్చన్స్ అయిపోయాయి. నేను లిఖితపూర్వకంగా రావాల్సినటువంటి వాటన్నిటి మీద కూడా నేను రాసి ఇచ్చేసాను. మరి వాళ్ళు అంతసేపు కూర్చోబెట్టిన దాని వెనకాల అది వాళ్ళు సునకానందం పొందుతారంటే పొందనివ్వండి అంటూ కూడా ఆయన మాట్లాడారు.
Right
మొత్తానికైతే ఇది ప్రస్తుతం YCP శ్రేణుల్లో ఒక ఆందోళన కలిగిస్తూ ఉంది. ఏదేమైనా కూడా మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ విచారణ అయితే ఈరోజు 6 గంటల పాటు జరిగి మరి కాసేపటి క్రితమే ఆయన ఇక్కడి నుంచి కూడా కార్యకర్తల సమూహంగా బయలుదేరినటువంటి పరిస్థితి అయితే ఉంది. Chandu.
Naresh, thank you for the report.